ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు మరి నా మొట్టమొదటి short మెసేజ్ మరి ప్రభు ఎదుట మాట్లాడటానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సమయంలో మరి నన్ను, నా కుటుంబాన్ని దేవుడు ప్రేమించి ఎంతగానో అంచెలంచెలుగా దేవుడు ఆశీర్వదించి ప్రభు అనేక ప్రాంతాల్లో అనేక చోట్ల మా కుటుంబాన్ని దేవుడు వాడుకుంటా ఉన్నాడు. అది దేవునికి మహిమ కలుగును గాక. నా జీవితంలో అయితే దేవుడు ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యములు జరిగించాడు, అది నేను చెప్పలేను. ప్రభు నా జీవితంలో చేసిన ప్రతి మేలును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సమయంలో కొన్ని నిమిషాలు మనం మాటలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దాంట్లో వెళ్ళే ముందు నేను రాసిన పాట ఒక పాట పాడి మీకు వినిపిస్తాను. యేసయ్య నామం విలువైనది, యేసయ్య నామం ఘనమైనది, యేసయ్య నామం విలువైనది, యేసయ్య నామం ఘనమైనది, విలువైనది, బలమైనది, స్థిరమైనది, యేసయ్య నామం ఘనమైనది, ఉన్నతమైనది, ఆశ్చర్యమైనది, యేసయ్య నామం విలువైనది, బలమైనది, స్థిరమైనది, యేసయ్య నామం ఘనమైనది, ఉన్నతమైనది, ఆశ్చర్యమైనది, యేసయ్య నామం, యేసయ్య నామం విలువైనది, యేసయ్య నామం ఘనమైనది. నీ కొరకే నా జీవితం, నేనెన్నడూ నిన్ను విడువను. నీ కొరకే నా జీవితం, నేనెన్నడూ నిన్ను విడువను. నీకంటే నాకు ఈ లోకంలో ఎవ్వరు లేరు నా యేసయ్యా. నీకంటే నాకు ఈ లోకంలో ఎవ్వరు లేరు నా యేసయ్యా. విలువైనది, బలమైనది, స్థిరమైనది, యేసయ్య నామం ఘనమైనది, ఉన్నతమైనది, ఆశ్చర్యమైనది యేసయ్య నామం. విలువైనది, బలమైనది, స్థిరమైనది యేసయ్య నామం. ఘనమైనది, ఉన్నతమైనది, ఆశ్చర్యమైనది యేసయ్య నామం. యేసయ్య నామం విలువైనది, యేసయ్య నామం ఘనమైనది. హల్లెలూయా. దేవుని యొక్క మహాకృపను బట్టి కొన్ని పాటలు రాసి మా యూట్యూబ్ ఛానల్లో పెట్టే భాగ్యం దేవుడు అనుగ్రహించాడు. ఈరోజు కొన్ని 10 నుంచి 15 నిమిషాలు చిన్న అంశం మీద మనం ధ్యానం చేద్దాం. దేవుడు ఎవరు అనే మాట మీద. అసలు దేవుడు ఎవరు అని అంటే ఈ లోకంలో చాలామంది దేవుళ్ళు ఉన్నారు, ఈ లోకంలో చాలామంది దేవతలు ఉన్నారు. దేవుళ్ళ కోసం నేను మాట్లాడతాం కాదు, కానీ నేను నమ్మిన నా దేవుడు, నన్ను రక్షించిన నా దేవుడు, నా పాప జీవితాన్ని, నా భయంకరమైన జీవితాన్ని, అటువంటి పరిస్థితిని తీసివేసి ఆ పనికిమాలిన జీవితంలో ఉన్న నన్ను, అంటే ఒక బురద గుంటలో పందులు దొర్లుతున్న ఆ బురద గుంటలోంచి దేవుడు నాకు ఆ పరిస్థితిని తీసుకువచ్చి నన్ను కడిగి పవిత్రపరిచి నన్ను ఒక నూతనమైన వ్యక్తిగా ఈరోజు యూట్యూబ్ ఛానల్లో, నా యూట్యూబ్ ఛానల్లో నా మొట్టమొదటి వాక్యాన్ని, ఈ మెసేజ్ని అందించే భాగ్యం దేవుడు కలుగజేశాడు. అదే నూతన రక్షణ వస్త్రం. నేను అంటాను, దేవుడు ఎవరంటే ఆయన దేవుడు. ఎవరైతే కష్టంలో ఉన్నవాడిని, బాధల్లో ఉన్నవారిని, ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నవారిని, పాపపు స్థితిలో ఉన్నవారిని, నేను చనిపోతా, నాకు ఏ ఆధారం లేదు, నా బ్రతుకు చిందరవందర అయిపోయింది అనే వారిని దేవుడు పట్టుకుని తీసుకువచ్చి లేవనెత్తి వాడుకుంటాడు. చూసారా, ఆయన నిజమైన దేవుడు, ఒక మార్గాన్ని ఇచ్చే దేవుడు. దేవుడు ఎవరంటే బైబిల్లో చాలా ఉన్నాయి. ఆది కాండంలో చూసుకుంటే ఏమని ఉంటుందంటే, దేవుడు ఎవరంటే భూమిని చేసినవాడు దేవుడు అని ఉంది. అంటే భూమి, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములను వీటినన్నిటి చేసినవాడు దేవుడు అంట. ఇంకా దేవుని కోసం చెప్పుకుంటా పోతే పగలు రాత్రి ఉంది చూసారా, పగలు రాత్రిని ఏర్పాటు చేసిన కూడా దేవుడేనంట. బైబిల్ ఆది కాండంలో ఉంటుంది, పగలు నేను రెండు జ్యోతులను ఏర్పాటు చేశాడు దేవుడు, పగలను రాత్రిని ఏలటానికి. ఆయన దేవుడు. అంతేకాదు, దేవుడు ఎవరంటే అద్భుతమైన మాట నేను ఆలోచన చేసినప్పుడు, దేవుడు ఎవరంటే తన పోలిక చొప్పున ఈ లోకంలో చాలామందిని దేవుడు సృష్టించాడు కదా. ఎలా సృష్టించాడు? ఆయన నోటి మాట చేత.
ఆకాశాన్ని, భూమిని, సూర్యుడిని, చంద్రుణ్ణి, ఆకాశంలో నక్షత్రాలని, భూమిని, భూమి మీద ఉన్న వృక్షాలను, పక్షులను, ఆకాశంలో ఎగురుతున్న పక్షులను, భూమి మీద పాకే పురుగులను, వీటన్నింటి నోటి మాట చేత దేవుడు సృష్టించాడు. కానీ దేవుడు ఒక వ్యక్తిని తన పోలిక చొప్పున నిర్మించాడు. ఎవరంటే మనుషుల్ని, మనం. ఆయన రూపంలో, ఆయన స్వరూపంలో సృష్టించాడు. కారణం ఏంటో తెలుసా? నిన్ను నన్ను దేవుడు ప్రేమించాడు కనుక తన చిత్తములో నా రూపములో వాళ్ళు ఉండాలి, నా బిడ్డలుగా అంగీకరించబడాలని దేవుడు నిన్ను నన్ను సృష్టించాడు. ఎంత అద్భుతమైన ప్రేమ అండి యేసయ్యది. సృష్టించడమే కాదు, ఒక మట్టిని తీసుకుని ఆ మట్టిని తన రూపంలో నిర్మాణం చేసి తన జీవ వాయువును, తన ప్రాణమును మనుషులకు పెట్టాడంట. ఆయనండి దేవుడు. ఈరోజు నీవు నేను బ్రతుకుతున్నామంటే తెలుసా, ఆ యేసయ్య కృప. ఆయన దేవుడు. పంచభూతములు అంటే గాలి, నీరు, నిప్పు, ఆకాశం నిర్మించిన వాడు దేవుడు. ఈ లోకంలో మనం తిరుగుతున్నాం కదా, బ్రతుకుతున్నాం కదా, ఇవన్నీ మనం అనుభవిస్తున్నాం కదా, ఇవన్నీ ఇచ్చింది ఎవరండి? దేవుడండి, మనుషులు కాదు. మనుషులు జ్ఞానము వెర్రితనం వట్టిదండి. మనుషుల వాళ్ళు ఏమీ కాదండి. నువ్వు ప్రభువును ఆశ్రయిస్తే, దేవుడు నమ్ముకుంటే, దేవుడు నీ జీవితంలో ఒక మంచి ఒక పరిస్థితిని ఏర్పాటు చేస్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? అంచెలంచెలుగా అంచెలంచెలుగా దేవుడు నిన్ను దీవిస్తాడు. 136 కీర్తనలో 6 నుంచి 9 వచనాలు నేను చెప్పాను ఇందాక, 6 నుంచి 9 వచనాలు. భూమి, జ్యోతులు, సూర్యుడు, చంద్రుని చేసిన వాడు దేవుడు అని ఉంది బైబిల్లో. నిన్ను పోషిస్తున్నవాడు దేవుడు, ఆయనండి దేవుడు. దేవుడు అంటండి కీర్తన గ్రంథంలో ఏముంటుందంటే, యెహోవా ఆకాశం నుంచి నీతిమంతులను పరిశీలిస్తున్నాడంట. ఆయన పరిశీలించి పరిశోధన చేయకపోతే ఈ భూలోకంలో నాకు ఏ మనుషుడు జీవించలేడండి యేసయ్య లేకుండా. అర్థమైందా? అర్థమైందా? కాబట్టి దేవుడు ఎవరంటే నిన్ను నిర్మించినవాడు, నిన్ను ప్రేమిస్తున్నవాడు, నిన్ను ఘనపరుస్తున్నవాడు, నిన్ను ప్రతి దినం పోషిస్తున్నవాడు దేవుడు అండి. ఆ దేవుడు ఎవరంటే దయామయుడు. బైబిల్ ఏమని ఉంటుందంటే, యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు, ఆయన ప్రేమను ఎవడో కొలవగలడు, ఎవడు వివరించగలడు? ఆకాశము కంటే ఎత్తైనది, సముద్రము కంటే లోతైనది ఆయన ప్రేమ. అర్థమైందా? దేవుడు ఎవరంటే అటువంటి గొప్ప ప్రేమ కలిగిన దేవుడు. కాబట్టి యేసు ప్రభుని మనం ఎన్ని విధాలుగా ఎన్ని రకాలుగా చెప్పినా దేవుడు అనే మాట మీద మనం వర్ణించలేమండి. హల్లెలూయా. ఆయన ఆకాశమును, భూమిని, సముద్రమును, దాని సర్వమును సృజించినవాడు. అది ఆదికాండం 1-9 వచనాలు.
ఏమని ఉంటుందండి? దేవుడు ఆకాశము క్రిందనున్న జలములు ఒకచోటనే కూర్చబడి అది నేల కనబడును గాకని పలికిన వెంటనే కలిగినాయి అంటండి. ఆ ప్రకారము దేవుడు ఆ వాటికి ఎప్పుడైతే పేరు పెట్టి పిలిచాడో అది భూమి అంటే అది భూమి అయింది, నేల అంటే నేల అయింది, ఆకాశం అంటే ఆకాశం అని పేరు పెట్టి దేవుడు గొప్ప ఈ సర్వసృష్టిని, విశ్వాన్ని సృష్టించాడంట. హల్లెలూయా. రెండోది ఏంటంటే బాధపరచుబడు వారికి ఆయన న్యాయము తీర్చే దేవుడు అంట. ఎవరంటే ఆయన దేవుడు ఎవరంట? బాధపరచుబడు వారికి. బాధ అంటే ఏంటి? అసలు ఈ లోకంలో బాధ లేకుండా ఎవరికైనా ఉందా? ఎవరికి ఉందండి? అన్ని బాధలే. లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఏం తినాలి, ఎలా బ్రతకాలి, పిల్లలు ఏంటి, కష్టం ఏంటి, బాధ బాధ బాధ. ఒకటి డబ్బు సంపాదించాలని బాధ, ఏదో అన్యాయం చేశారని బాధ, కష్టపడకుండా ఉచితంగా సంపాదించాలని బాధ, బాధ అది. కొంతమంది ఉంటారు తిండి లేదు, అయ్యో సాయంత్రానికి తిండి దొరికితే చాలనే బాధ. కొంతమంది ఉంటారు పిల్లలకి ఫీజులు కట్టలేను, అయ్యో నెల జడికి ఈ సంవత్సరం ఫీజు ఎలా కట్టాలి, నాకు ఎవరు సహాయం చేస్తారు అని బాధ. ఇంకొక బాధలు ఉన్నాయండి. ఆ బాధలు ఎవరికి తెలుసా? రోగం వస్తుంది, వ్యాధులు వస్తాయి, లెగలేని పరిస్థితి, తల్లిదండ్రులు ఆదరించరు, బిడ్డలు ఆదరించరు, అమ్మ నాన్న ఆదరించరు, అందరూ వదిలిపెట్టేస్తారు, బంధువులు వదిలిపెట్టేస్తారు. వాళ్ళ బాధ ఏంటో తెలుసా? నన్ను ఎవరు చూస్తారయ్యా, నాకు ఎవరు సహాయం చేస్తారు అనే బాధ. కానీ యేసు ప్రభు ఏమంటాడంటే ఆయన దీనులను దరిద్రులను ఆదరించే దేవుడు, కనికరించే దేవుడు. దానికి ఒకటే మార్గం ఏంటంటే, ప్రభువా నువ్వు నాకు తోడుగా ఉండయ్యా, నన్ను కాపాడయ్యా అని పిలిస్తే, నువ్వు మాట్లాడితే మాట్లాడే దేవుడు, నువ్వు పిలిస్తే పలికే దేవుడు యేసయ్యా. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా. ఎంత అద్భుతమైన పాట అంటే పాట అది. దేవుడు మాట్లాడే దేవుడు. కాబట్టి బాధపరచుబడి వారు ఎవరైతే బాధపడుతున్నారు ఈ లోకంలో, వారికి బాధల్లో నెమ్మదినిచ్చే దేవుడు యేసయ్య. దానికి నువ్వు చేయవలసింది ఒకటే, మోకరించి ప్రభువా నేను ఈ కష్టంలో ఉన్నానయ్యా, నన్ను ఆదుకో ప్రభువా అని పిలిస్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆ బాధల్లోంచి నెమ్మదినిచ్చి నిన్ను చెయ్యి పెట్టుకుని ఆయన కుడి హస్తముతో ఆయన కౌగిట్లో బంధించి నిన్నేం చేస్తాడో తెలుసా? ఆయన ప్రక్కన కూర్చోబెట్టుకుంటాడు. హల్లెలూయా. మూడో అంశం ఏంటంటే ఆకలిగొని వారికి ఆహారం దయచేవాడంట. ఏంటండి? ఆకలిగొని వారికి ఆహారం ఇచ్చేవాడు. చూడండి బైబిల్ ఏమంటుందండి, ఇదిగో పక్షులు చూడు, అవి విత్తవు కోయవు, కానీ ఆయన సంవత్సరం వచ్చాడికి అది దేనికంటే ఆహారమును పోషిస్తాయి. సోమరి చీమల యొద్దకు వెళ్ళు. బైబిల్ ఎన్ని ఉదాహరణలు ఉన్నాయండి. వాడికి జ్ఞానం లేదు, కానీ దేవుడు వాడికి జ్ఞానం ఇచ్చి పోషిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆకలి కొని వారికి, ఇక్కడ ఆకలి అంటే ఏంటంటే, ఈ లోకంలో మనకున్న ఆకలి అంటే ఏంటి, మనకున్న పరిస్థితులు. ఆకలి అంటే ఏంటంటే నీకున్న ఇంట్లో ఉన్న శ్రమ, నిన్ను ఎవరన్నా బాధిస్తున్నారా, ఎవరు నిన్ను ఇబ్బంది పెడుతున్నారా, ఎవరికి ఏమీ చెప్పుకోలేని పరిస్థితులు నీలో ఉంటే దేవుడు ఏమంటాడు తెలుసా? ఇదిగో పాపమనే బంధకాలతో ఉన్న నిన్ను, ఆకలితో ఉన్న నిన్ను, ఆకలితో అలమటిస్తున్న నిన్ను, నీకు ఆహారం లేదా, వస్త్రం లేదా, డబ్బు లేదా, నీకేం కావాలి, నీకు ఏదైనా సరే దేవుడు ఏమన్నాడంటే ఈరోజు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. నా జీవితంలో కూడా ఎన్నో అద్భుతాలండి. నా పరిస్థితి, చదువు, నాకు చదువు లేని పరిస్థితుల్లో, అర్థమైందా? సినిమాలు అంటే వ్యామోహం నాకు, సినిమాలు అంటే పిచ్చ, విపరీతంగా చూసేవాడిని సినిమాలు. ఒక సినిమాను చూస్తే నాకు ఇష్టమైన సినిమాని ఒక్కొక్కసారి సినిమాని 20 సార్లు, 30 సార్లు, 40 సార్లు చూసిన సంఘటన. ఆ సినిమా వ్యామోహం నుంచి దేవుడు నన్ను విడిపించాడు, పేరు పెట్టి నన్ను పిలిచాడు. దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు. కాబట్టి ఈరోజు ఏమనంటే ఆకలి కొని వారికి ఆహారము దయచేవాడు దేవుడు అంట. 4, యెహోవా బంధింపబడు వారిని విడుదల చేస్తాడంట. ఏం బంధింపబడటం? ఈ దేవుడు ఎవరని చెప్పాము, ఈ దేవుడు ఏం చేస్తారనే విషయాన్ని చెప్తాను. ఏంటి బంధించడం? పాపమనే బంధకాలు, వ్యభిచారము, దొంగతనము, మోసము, అసూయ. ఈరోజు ప్రపంచంలో ఏం జరుగుతుంది చెప్పండి? ఎంత అన్యాయం అండి. యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఈ వాట్సాప్లో చూసుకుంటే అంతా మోసమే, మోసమే. ఈ మధ్యకాల సమయంలో చాలామంది సెల్ ఫోన్ హైక్ చేస్తూ, అకౌంట్లు హైక్ చేస్తూ కొన్ని లక్షల రూపాయలు దోసేస్తూ ఉన్నారు. ఎవరో ఫోన్ చేస్తాను, పలానా వ్యక్తిని అంటాం, ఆ డీటెయిల్స్ నేను బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తాను అనందరికీ వీళ్ళ డీటెయిల్స్ ఇవ్వటం, డబ్బులు అపహరిస్తున్నారు. కాబట్టి నీకు నీ దేవుడు ఉండగా, ప్రభు నీ పక్షాన ఉంటే ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు ఈ బంధకాల్లో ఉండవు. దేవుడు ఏం చేస్తాడు? తగిన జ్ఞానం ఇచ్చి నిన్ను ఏం చేయ విడిపించి నిన్ను వాడుకుంటాడు. హల్లెలూయా. బంధింపబడిన వారిని, బంధింపంటే ఈరోజు మనం ప్రభును చూడలేకపోతున్నాం. దేవునితో సహవాసం అంటే ఏంటి తెలుసా? ప్రభుతో సహవాసం అంటే ఏంటి తెలుసా? ప్రభుతో ప్రార్థన అంటే ఏంటి? చాలామంది అంటారండి, మేము చాలా భక్తిపరులమండి, మేము క్రైస్తవులమండి, మేము ప్రార్థన చేసుకుంటున్నామండి, రోజు ఉదయం 5 గంటలకు వాక్యం చదువుకుంటున్నామండి అంటారు. కానీ దేవునితో సహవాసం ఏంటంటే, దేవునితో నువ్వు ప్రభుతో సహవాసం అంటే ఏంటి? దేవునితో మాట్లాడే స్థితిలోకి నువ్వు వెళ్ళాలి. దేవునితో నువ్వు మాట్లాడతావంటే ఏంటి? ప్రార్థన చేయాలి. దేవుడు ప్రార్థన చేసేటప్పుడు నీతో మాట్లాడతాడు. కళల ద్వారా దేవుడు మాట్లాడతాడు, దర్శనాల ద్వారా దేవుడు మాట్లాడతాడండి. మన దేవుడు మాట్లాడే దేవుడు. అందుకని ఏమంటాడంటే, నువ్వు ఏ బంధకాల్లో ఉన్న సెల్ ఫోన్ అనే బంధకం ఈరోజు యవనస్తులు కూడా చాలామంది ఇంట్లో ఎవరు చూసినా, ఇళ్లలో చూసినా భార్య భర్తలు వస్తే మాట్లాడుకుంటా అంత సెల్ ఫోన్ ఇచ్చుకుని ఇలా చూసుకుంటా.
బిడ్డలు వస్తే బిడ్డలతో మనం మాట్లాడే స్థితిలో లేము. ఇంట్లో busy busy life, busy life, busy life. ఈ సెల్ ఫోన్తో బంధింపడ్డావా? చాటింగ్తో బంధింపడ్డావా? లేకపోతే నీ ఇంట్లో సమస్యలతో నువ్వు బంధింపడ్డావా? ఈరోజు నువ్వు పరిశీలన చేసుకో. ఏ బంధకాలైనా సరే పట్టి పీడిస్తున్న మనం ప్రార్థన చేస్తే మన దేవుడు ఎవరైతే ఉన్నారో, దేవుడు ఎవరు అనే మాట ఎవరైతే దేవుడు విడిపించగలిగిన వాడు ఉన్నాడో ఈరోజు నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్. యెహోవా గ్రుడ్డివారి కన్నులు తెరవజేయవాడంట. ఆయన దేవుడంట. గ్రుడ్డివారి కన్నులు అంటే ఏంటి? మన చూడటం గ్రుడ్డిలా కళ్ళు లేకపోవటం గ్రుడ్డితనం కాదు. నీ మనోనేత్ర గ్రుడ్డితనం ఉందా? నువ్వు బ్రతుకున్నావు కానీ నీ మనోనేత్రాలు తెరవబడ్డాయా? మనోనేత్రాలు తెరవబడ్డాయా? నీ మనోనేత్రం అంటే ఇన్నర్ సోల్, అంతరాత్మ. నీ అంతరాత్మలో దేవుడు ఉన్నాడా? నీ అంతరాత్మతో దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తున్నావా? బైబిల్ ఏమని ఉంటుందంటే, నువ్వు ప్రభుని ఆరాధిస్తున్నప్పుడు ఆత్మతో సత్యముతో ప్రభుని ఆరాధించాలి. ఆరాధించినప్పుడు దేవుడు నీ హృదయాన్ని చూస్తాడు, పై రూపాన్ని చూడ్డం. నీ పై రూపం ప్రార్థన చేసి వాళ్ళు చూస్తున్నారని వాక్యం చదవడం అది కాదు. ప్రభుని కన్నీరు కార్చి, ప్రభువా నా హృదయంలో మీరు నివాసం చేయండి అయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, ఇదిగో నాకు ఈ పరిస్థితులు బాగాలేదు, నేను ఈ కష్టంలో ఉన్నానయ్యా, నన్ను ఆదరించు ప్రభువా, నువ్వు నిజమైన దేవుడు అంట ప్రభువా అని నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నిన్ను ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభు విడిపిస్తాడు, అంతే విడిపిస్తాడు. దేనికోసం మనం ఆలోచన చేయడం. ఇంకా యెహోవా కృంగిన వారిని లేవనెత్తేవాడంట. ఏంటండి? కృంగిన వారిని లేవనెత్తేవాడు. కృంగిన వేళలంటే ఏంటి? కష్టములు, రోగములతో పరిస్థితులు చిన్నాభిన్నమైపోయి ఇంకా నేను బ్రతకలేను, చనిపోతాను, నా పరిస్థితి అస్తవ్యస్తం అయిపోయింది, కృంగిపోయి ఉన్నావా? ఈ కృంగిన వేళలో యేసు ప్రభు ఏమన్నా, నేనున్నాను నా కుమారుడా, నా కుమార్తె, don't worry, నువ్వు భయపడద్దు, I will be here, నేనున్నాను, నీతో ఉంటాను, నీతో నడుస్తాను. ఎప్పుడో తెలుసా? నువ్వు నా దగ్గరికి సమీపంగా నా దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తే. ప్రార్థనలో శక్తి ఉందండి. దేవుడికి మనం ఏమి ఇవ్వాల్సిన పని లేదు. డబ్బులు అడగట్లేదు యేసయ్య, కోట్ల రూపాయలు అడగట్లేదు, నీ మనులు మాణిక్యాన్ని అడగట్లేదు, నీ ఇల్లు అడగ, నీ బిడ్డలను అడగట్లేదు. ఏమడుగుతాడో తెలుసా? నీ హృదయాన్ని దేవుడు అడుగుతాడు. ఈరోజు దేవునికి నువ్వు ఇవ్వాల్సిందండి, నిజమైన దేవుడిని చూడాలి, ఆయన యొక్క దర్శనాన్ని చూడాలి, ఆయన ముఖ దర్శనం చేయాలని నువ్వేం చేయాలో తెలుసా? ప్రభువా నేను పాపిని గ్రహించాలి. మోకరింపు అనుభవం ఉండాలి. ప్రతి నిమిషం నువ్వేం చేసినా, ఏ ఉద్యోగం చేసినా, ఏ పని చేసినా ఏం చేయాలో తెలుసా? ప్రభువా నువ్వు నాతో ఉన్నావయ్యా, నాతో నడుస్తున్నావు ప్రభువా, నాకు నీ కుడి హస్తం నాతో ఉందా యేసయ్యా, నువ్వు నా వెంటే నువ్వు ఉంటున్నావు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేసుకుంటూ వెళ్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? కృంగిన వారిని లేవనెత్తే దేవుడు. అందుకని అద్భుతమైన పాట ఉందండి, నా బలమంతా నీవేనయ్యా, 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 జీవం నీవేనయ్యా, స్నేహం నీవేనయ్యా, ప్రియుడవు నీవేనయ్యా, సర్వస్వం నీవేనయ్యా, జీవం నీవేనయ్యా, ప్రియుడవు నీవేనయ్యా, స్నేహం నీవేనయ్యా, సర్వస్వం నీవేనయ్యా, నా బలమంతా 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 నీవేనయ్యా. కాబట్టి ఈరోజు దేవుడు నిజమైన దేవుడు, నిన్న నేడు ఏకరీతిగున్న దేవుడు, మారని దేవుడు, మార్పులేని దేవుడు, మహాగణుడు, మహోన్నతుడు యేసయ్య. ఆయనే ఈ భూమిని, ఆకాశాన్ని, సర్వ సృష్టిని సృష్టించాడు. ఆయన త్వరగా వస్తున్నాడు. ఏమంటాడంటే, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, నా దగ్గర ఒక గిఫ్ట్, ఒక జీతం ఉంది, మీరు నాతో మిమ్మల్ని తీసుకెళ్ళటానికి సిద్ధపడి ఉండాలని దేవుడు మాట్లాడుతూ, ఎంత దినాలు ఈ అపాయకరం పరుస్తున్న నీవు ప్రభు నమ్ముకున్నావా? ప్రభుని ఆశ్రయించావా? విడిచిపెట్టద్దు. ఏ బంధకాలు నీకున్నా ప్రభు దగ్గర కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే నేను చెప్పిన విషయాలు వాటన్నిటి నుంచి దేవుడు నిన్ను విడిపించి ఒక నూతనమైన మార్గాన్ని ఏర్పాటు చేసి ప్రతి పరిస్థితిని ఒక మంచి స్థితిలో నిన్ను పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకో, తల వంచండి. ప్రభువా, నీకు స్తోత్రాలు, వందనాలు. ఈ యొక్క సమయంలో ఇదిగో తండ్రి, యూట్యూబ్ ఛానల్లో ఈ చిన్న మెసేజ్ చెప్పడానికి దేవుడు నాకు ఇచ్చిన, మీరు ఇచ్చిన నాకు గొప్ప ధన్యత, నీకు స్తోత్రాలు. ఈ మెసేజ్ విన్న ప్రతి వారిని ఆశీర్వదించండి, బలపరచండి ప్రభా, సహాయం చేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాను. ఆమేన్. అందరికీ వందనాలు. మా యూట్యూబ్ ఛానల్ చాలా పాటలు ఉన్నాయి, వినండి, చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Hallelujah.